మద్యం కేసులో పదిహేడు నెలలుగా జైల్లో ఉన్న ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు ఊరట లభించింది. అవినీతి, మనీలాండరింగ్ కేసులో సుప్రీంకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. పది లక్షల వ్యక్తిగత పూచీకత్తుతో పాటు అదే మొత్తంతో ఇద్దరు ష్యూరిటీలు కూడా సమర్పించాలని ఆదేశించింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. బెయిల్ పిటిషన్ వేసి మనీష్ సిసోడియాను ట్రయల్ కోర్టుకు పంపడం న్యాయాన్ని అపహాస్యం చేయటమేనని అవుతుందని సుప్రీంకోర్టు పేర్కొంది. మద్యం కేసులో పదిహేడు నెలలుగా జైల్లో ఉన్న ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు ఊరట లభించింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్, చెప్పండి.
ఢిల్లీ మద్యం సంబంధించినటువంటి కేసుల్లో సిబిఐ ఈడీ విచారణలో రెండు కేసులు నమోదు చేసింది. ఈ విచారణలో భాగంగా ఢిల్లీలో ఉప ముఖ్యమంత్రిగా ఉండి దాంతో పాటుగా ఎక్సైజ్ శాఖ మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహించినటువంటి మనీష్ సిసోడియాను పద్దెనిమిది నెలల క్రితం తొలుత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఆ తర్వాత సిబిఐలు అరెస్ట్ చేశాయి. అప్పటి నుంచి మనీష్ సిసోడియా మూడు సార్లు లోయర్ కోర్టు నుంచి, అంటే ట్రయల్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు మూడు సార్లు వచ్చారు. మూడు సందర్భాల్లో కూడా సుప్రీంకోర్టు స్పష్టమైనటువంటి గైడ్ లైన్స్ ను, కేసు విచారణ వేగంగా జరపాల్సిందే, అదే సందర్భంలో దర్యాప్తు సంస్థలు కూడా దాన్ని వేగంగా ముందుకు సాగేందుకు అవకాశం కల్పించాల్సిందే అని చెప్పి ఆ విధంగా దర్యాప్తు సంస్థలు పూర్తి స్థాయిలో ముమ్మరం చేయడంతో పాటుగా ట్రయల్ కు అందరూ సహకరించే విధంగా కోఆర్డినేషన్ చేసుకోవాల్సిందని చెప్పి సుప్రీంకోర్టు గతంలో ఆదేశాలు ఇచ్చింది. అదే సందర్భంలో అంతకు ముందు వేరే కేసుల్లో ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ఈ కేసులో అమలు చేస్తున్నట్లుగా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. గత పద్దెనిమిది నెలలుగా జైల్లో ఉన్నటువంటి మనీష్ సిసోడియా ఇప్పుడు కూడా, అంటే ఒక వ్యక్తిని ఇండిఫినెట్ గా కాల పరిమితి లేకుండా జైల్లో ఉంచడం అనేది, ఒక వ్యక్తి నిందితుడిగా ఉన్న సమయంలో ఈ రకంగా వ్యవహరించడం అనేది మంచిది కాదు, వారి హక్కులను వారి స్వాతంత్రాన్ని హరించడమే అని చెప్పి supreme court justice B R Gavai నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. అదే సందర్భంలో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తికి అనేక అన్ని హక్కులు ఉంటాయని, బెయిల్ పొందడం, బెయిల్ అప్లికేషన్ పెట్టుకోవడం, బెయిల్ పొందడం అనేది అతని ప్రాథమిక హక్కుగా ఉంటుంది. అదే విషయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ సిబిఐ లాంటి సంస్థలు కానీ ఆ విషయాల్లో ఎలాంటి పొరపచ్చాలు లేకుండా వ్యవహరించాల్సిందని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ట్రయల్ కోర్టు అంటే విచారణకు సహకరించడం లేదని, ట్రయల్ ముందుకు సాగకుండా మనీష్ సిసోడియా అడ్డుకుంటున్నారు అని చెప్పి ట్రయల్ కోర్టు రౌస్ అవెన్యూ లోని సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం సిసోడియా బెయిల్ విచారణ సందర్భంగా బెయిల్ బెయిల్ అప్లికేషన్ కొట్టివేస్తూ ఇచ్చినటువంటి ఉత్తర్వులను సుప్రీంకోర్టు ఈ సందర్భంగా తప్పుపట్టింది. విచారణ సంస్థలు, కోర్టులు అందరూ కలిసి ఈ రకంగా వ్యవహరించడం అనేది మంచి పద్ధతి కాదు అని చెప్పి కూడా స్పష్టం చేసినటువంటి సుప్రీంకోర్టు వెంటనే బెయిల్ మనీష్ సిసోడియా దాఖలు చేసినటువంటి బెయిల్ అప్లికేషన్స్ అన్నింటినీ ఆమోదిస్తున్నామని, అదే సందర్భంలో పలు నియమ నిబంధనలు బెయిల్ సందర్భంగా షరతులు ఉంటాయి కాబట్టి ఆ షరతులన్నీ తామే ఇక్కడ ప్రకటిస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒక్కొక్కరితో పది లక్షల రూపాయల పూచీకత్తుతో ఇద్దరు వ్యక్తులు పూచీ పూచీకత్తు సమర్పించాలని, అదే సందర్భంలో మనీష్ సిసోడియా తన పాస్పోర్ట్ ను కోర్టుకు సరెండర్ చేయాలని, ప్రతి సోమవారం దర్యాప్తు అధికారి ఎవరైతే ఉన్నారో దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాల్సిందేనని చెప్పి స్పష్టం చేసింది. దాంతో పాటు కేసు వేగంగా కొనసా పూర్తయ్యేందుకు, కేసు దర్యాప్తు విచారణ రెండు వేగంగా కొనసాగేందుకు పూర్తి స్థాయిలో సహకరించాలని, ఆధారాలు చెరిపివేసేందుకు కానీ లేదు విచారణకు సహకరించకుండా ఉంటే మాత్రం కుదరదు అని చెప్పి, అదే సందర్భంలో విచారణకు సహకరించకపోతే ఇప్పుడు సుప్రీంకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ ఆటోమేటిక్ గా రద్దు అవుతుంది అని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేస్తూ ఈ రోజు సవివరమైనటువంటి తీర్పును వెలువరించింది.
ధన్యవాదాలు అరుణ్.